తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అదో మారుమూల గ్రామం. ఆ గ్రామంలో ఎటు చూసినా పంట పొలాలే. అలాంటి ఓ గ్రామంలో ఎన్నడూ లేనంతగా జనసందోహంతో నిండిపోయింది. ఒకేసారి తొమ్మిది మంది ఇన్స్పెక్టర్లు, పద్దెనిమిది మంది కానిస్టేబుల్, ఒక ఏసీబీతో భద్రతా ఏర్పాట్ల కోసం మోహరించారు. ఇంత హై సెక్యూరిటీ ఉందంటే ఏ రాజకీయ సమావేశమో లేదంటే ఎవరో బడా రాజకీయవేత్త ఇక్కడికి వస్తున్నాడని అనుకుంటే పొరపాటే. మరి అంతమంది పోలీసులు బలగాలు ఎందుకు ఇక్కడికి వచ్చినట్లు అంటే తెలుసుకోవాల్సిందే, ఇది వినాల్సిందే. ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండే పల్లె అది. పచ్చని పొలాల మధ్య పక్షుల కిచకిచలు, పంట పొలాల మధ్య ప్రవహించే నీటి శబ్దంతో ఎంతో ప్రశాంతంగా ఉండే పల్లెలో ఒక్కసారిగా అలజడి మొదలైంది. గ్రామంలో ఎటు చూసినా పోలీసు భద్రతా నేపథ్యంలో హఠాత్తుగా చాపర్ బ్లేడ్ల శబ్దం గాలిలో మారుమోగింది. గ్రామస్తులకు అక్కడ ఒక్కసారిగా అసాధారణ దృశ్యం, శబ్దాలు వినిపించాయి. అయితే ఇదంతా ఓ అమ్మాయి వివాహ వీడ్కోలు ఏర్పాట్లు. అవును, మీరు విన్నది నిజమే. గ్రామంలోని ఒక అమ్మాయి పెళ్లి తర్వాత ఆమెను అత్తమామల ఇంటికి సాగనంపేందుకు గాను ఇంతటి భారీ ఏర్పాట్లు చేశారు. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన ఉత్తరప్రదేశ్లో వెలుగులోకి వచ్చింది. యూపీలోని రుస్తాంపూర్లో జరిగిన ఓ పెళ్లి వేడుక వైరల్గా మారింది. రుస్తాంపూర్కు చెందిన అంజలి రాజ్పుత్ను మహమ్మద్పూర్ గ్రామానికి చెందిన అమన్ పెళ్లి చేసుకున్నాడు. అయితే తన భార్యను అత్తవారింటికి తీసుకెళ్లడానికి ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి ఏకంగా హెలికాప్టర్ ఏర్పాటు చేశాడు. వధువు తల్లి ఇంటి నుంచి అత్తవారింటికి దూరం కేవలం పద్నాలుగు కిలోమీటర్లు ఉండడమే విశేషం. గ్రామంలోకి హెలికాప్టర్ రావడంతో ప్రజలందరూ ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. హెలికాప్టర్ను చూసేందుకు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో అక్కడకు గుమికూడారు. కాగా వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. వీడియోపై చాలా మంది నెటిజన్లు తీవ్రంగా స్పందించారు. పెళ్లి రోజున చెట్లను నాటడం లేదా నిరుపేదలకు సాయం చేస్తే బాగుండేదని కొందరు, అంత భారీగా వృధా ఖర్చులు చేయడం కంటే ఆ మొత్తాన్ని ఏదైనా సేవా సంస్థకు విరాళంగా ఇస్తే బాగుంటుందని మరికొందరు, ఇలా పలు రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.